ప్రతిరోజూ మీ జీవితంలో చాలా అవకాశాలుంటాయి. మీరు మీ స్థానంలో సరిగ్గా ఉన్నా సరే, ముందున్న వ్యక్తి మిమ్మల్ని మళ్లీ మళ్లీ గాయపరుస్తాడు, మీ గురించి పట్టించుకోడు, మీ విలువను ఇకపై అర్థం చేసుకోడు. మీ జీవితంలో అలా జరుగుతూ ఉంటే నేను మీకు 5 పనుల గురించి చెప్తాను. ఎవరైనా మిమ్మల్ని అవమానిస్తే, మీ విలువను అర్థం చేసుకోకపోతే, లేదా మీ మాటలకు ప్రాముఖ్యత ఇవ్వకపోతే మీరు ఈ 5 పనులు చెయ్యాలి. ఇది సరిపోదు. మీరు ఎవరి వెనుకా తిరగకుండానే మీ జీవితంలో గౌరవాన్ని తిరిగి తెచ్చుకోవడానికి మీ విలువ స్వయంగా పెరుగుతుంది. ప్రజలు మిమ్మల్ని గౌరవిస్తారు. మీరు ఎవరినీ వేడుకోకుండా మీ ప్రాముఖ్యతను ప్రజల ముందు చూపించగలుగుతారు. దీనికి కొంత సమయం పట్టవచ్చు. కానీ ఈ పద్ధతి 100% ప్రభావవంతం కాకపోయినా ఇది ఖచ్చితంగా ప్రభావవంతంగా ఉంటుంది. పాయింట్ నంబర్ 1. మీ జీవితాన్ని వదిలి వెళ్లాలనుకునే వాళ్లను సంతోషంగా వెళ్లనివ్వండి. ఈ క్షణంలో ఉద్దేశం ఏమిటంటే వాళ్లను వాళ్ల మార్గంలో వెళ్లనివ్వండి. వాళ్లను స్వతంత్రంగా వదిలేయండి. సోదరా, నీవు ఏం చెయ్యాలనుకుంటే చెయ్యి, ఎక్కడికి వెళ్లాలనుకుంటే వెళ్ళు అని చెప్పండి. వాళ్లు మీకు తక్కువ విలువ ఇస్తే అది మీ జీవితంలో ఎలాంటి తేడా తెచ్చేది కాదని వాళ్లకు తెలియజేయండి. ఎందుకంటే మీ విలువ అందుకు బాధపడదు. మీ మనసులో వేల కల్లోలాలు జరుగుతున్నా, మీరు లోపల ఏడుస్తున్నా, మీరు విరిగిపోయినా, ఆ క్షణంలో మీ ముందున్న వ్యక్తి మీకు గౌరవం ఇవ్వడం లేదు, మీ విలువను ఇవ్వడం లేదు. అయినా మీరు సరిగ్గా ఉన్నప్పుడు ఆ క్షణంలో వాళ్లను వాళ్ల మార్గంలో వెళ్లనివ్వండి. వాళ్లు వెళ్లాల్సిన చోట వెళ్తారు, వాళ్లు చేయాల్సిన పని చేస్తారు. నేను అంగీకరిస్తున్నాను. హృదయం నుండి వాళ్లను తొలగించడం, మనసు నుండి తొలగించడం చాలా కష్టం. కానీ ఆ వ్యక్తి మీకు అంత విలువైనవాడైతే అతను మిమ్మల్ని తొలగించాడు. కాబట్టి మీరు కూడా అతన్ని మీ మొబైల్ నుండి, మీ మనసు నుండి, సోషల్ మీడియా నుండి తొలగించడానికి ప్రయత్నించండి. వాళ్లను స్వతంత్రంగా వదిలేసిన తర్వాత మీ మనసులో వచ్చే సంతోషం, శాంతి కొంత సమయం తర్వాత ఒక విభిన్న స్థాయిలో ఉంటుంది. అతన్ని తల్లి తన బిడ్డను క్షమించినట్లు క్షమించండి. అతను అర్థం చేసుకోలేకపోయాడని క్షమించండి. ఎందుకంటే లోపం అతని బుద్ధిలో, అతని అవగాహనలో ఉంది, మీలో కాదు. పాయింట్ నంబర్ 2. మీరు మీతో కనెక్ట్ అవ్వండి. మీరు మరణం వరకు మీతో నిలబడే వ్యక్తితో కనెక్ట్ అవ్వండి. ఆ వ్యక్తి మీరే కాకపోతే మరెవరు కాగలరు? మీరు అతనికి ఇచ్చే సమయాన్ని మీకు ఇవ్వండి. మిమ్మల్ని మీరు కనుగొనే ప్రయత్నం చేయండి. మంచి ప్రదేశాలను సందర్శించండి. అతనిలో మీరు చూసిన దేవుణ్ణి మీలో చూడ్డానికి ప్రయత్నించండి. ఎవరూ మిమ్మల్ని ఇంత సంతోషంగా ఉంచలేరు. అవును, మీరు ఒంటరిగా ఉన్నారు. కానీ ఈ ప్రపంచంలో చాలా విషయాలు ఒంటరిగా ఉండాలి. చంద్రుడు, సూర్యుడు, ఎవరెస్ట్ పర్వతం, భూమి అన్నీ ఒంటరిగా ఉన్నాయి.
అవి అన్నీ ఈ ప్రకృతిలో భాగం. మీరు కూడా ఈ ప్రకృతిలో భాగం. మిమ్మల్ని సృష్టించినవాడు వీటిని సృష్టించాడు. మీరు మీతో కనెక్ట్ అవ్వండి. పాయింట్ నంబర్ 3. మీ కోల్పోయిన విలువను తిరిగి పొందడానికి మీరు మీకోసం భావోద్వేగ శాంతిని నిర్వహించాలి. అసూయ లేకుండా, ప్రతీకారం లేకుండా మీ మనసును శాంతంగా ఉంచండి. శాంతంగా ఉండడం నేర్చుకోండి. శాంతంగా ఉంటూ విషయాలను అర్థం చేసుకోవడం నేర్చుకోండి. శాంతంగా ఉంటూ పోరాడడం నేర్చుకోండి. శాంతంగా గెలవడం ద్వారా మీ విలువను పెంచుకోండి. మీరు శాంతంగా ఉన్నప్పుడు మీలో మంచిగా ఆలోచించండి. ఎవరైనా మీ విలువను తగ్గించడం మీకు పట్టింపు లేదని మిమ్మల్ని మీరు ఒప్పించుకోండి. ఎందుకంటే మీరు ఎవరి తీర్పుపై ఆధారపడి ఉండరు. మీరు ఒక ప్రశ్న కాదు. మిమ్మల్ని తీర్పు తీర్చేవాళ్లు తమ్మని తాము ఓడిపోయినవాళ్లుగా భావించుకోండి. మీరు ఓటమి భావనను ఎప్పుడూ తీసుకోకండి. ఈ యుద్ధం ఇంకా జరుగుతోంది. ఇది మీరు మరియు మీ భావోద్వేగాల మధ్య జరుగుతున్న యుద్ధం. మీరు మరియు మీ ఆలోచనల మధ్య జరుగుతున్న యుద్ధం. ఎందుకంటే మీరు మీరు ఎవరో తెలుసు, మీ స్థాయి ఏమిటో తెలుసు, మీ అవగాహన ఏమిటో తెలుసు, మీ సామర్థ్యం ఏమిటో తెలుసు. పాయింట్ నంబర్ 4. ఏదైనా కొత్తది సాధించండి. ఏదైనా పెద్దది, ఏదైనా అవిశ్వసనీయమైనది, ఏదైనా ఊహించలేనిది. మీ కెరియర్పై దృష్టి కేంద్రీకరించండి. మీ పనిలో సంతోషంగా ఉండండి. మీ బలాలను కనుగొనండి. మీ నైపుణ్యాలను అర్థం చేసుకోండి. మీ అభిరుచిని, మీ మంచి అలవాట్లను పదును పెట్టండి. మిమ్మల్ని మీరు ఎంత బిజీగా ఉంచుకుంటే సమయం కూడా మిమ్మల్ని కలవడానికి సమయం అడిగి రావాలి. మీ జీవితంలో ప్రతి ఒక్కరినీ తీసుకోవడం కంటే మీ జీవితాన్ని మరింత మెరుగుపరచడానికి, మీ కలలను సాధించడానికి ప్రయత్నించండి. అప్పుడు ఎవరైనా మిమ్మల్ని విడిచిపెట్టినా, లేదా మీకు బాధ కలిగించినా, మిమ్మల్ని అవమానించినా, మీ విలువను అర్థం చేసుకోకపోయినా మీకు ఆ బాధను అనుభవించడానికి సమయం ఉండదు. మీరు మీ జీవితంలో ప్రజలను కాదు, కలలను కోల్పోవాలి. ప్రజలు రాకపోతే వాళ్లు దూరమవుతారు. కాని కలలు రావు. మీరు కలలను వెనుబడిస్తే కలలు వస్తాయి. ప్రజలు కూడా వస్తారు. మీ మాటలు వింటారు, మిమ్మల్ని గౌరవిస్తారు, మీ విలువను అంగీకరిస్తారు. పాయింట్ నంబర్ 5. ఇది ఎప్పటికీ మరచిపోకూడదు, లేకపోతే ప్రజలు మళ్లీ మీ విలువను తగ్గిస్తారు. పాయింట్ నంబర్ 5 ఏమిటంటే నో రీఎంట్రీ. మీ విలువను అర్థం చేసుకోని వాళ్లను మళ్లీ మీ జీవితంలోకి తీసుకోకండి. మీరు మీ జీవితంలోకి వాళ్లను తిరిగి తీసుకోవడం ద్వారా మీ విలువను తగ్గించుకోకండి. మీరు మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకున్నారు, కానీ వాళ్లు మారారని గ్యారంటీ లేదు. ఆ రెండు చెడు అనుభవాల నుండి పాఠం నేర్చుకొని మీరు ఈ రోజు మీ కష్టపడి సాధించిన బలంతో ఇక్కడ నిలబడ్డారు. మళ్లీ అదే తప్పు చేసి వెనక్కి వెళ్ళకండి.
మీరు ఈ నూతన రూపంలో ఉండాలి. లేకపోతే ప్రజలు మళ్లీ మిమ్మల్ని తేలికగా తీసుకోవడం ప్రారంభిస్తారు. మీ విలువ తగ్గడం మొదలవుతుంది. మీరు వాళ్లను పూర్తిగా మరచిపోయి వాళ్లు తిరిగి రావడానికి ప్రయత్నించినప్పుడు, సోదరా, క్షమించు, ఇప్పుడు నా జీవితంలో నీకు గతంలో ఉన్న స్థానం లేదు. నీవు ఉండాలన్నా లేకపోయినా నాకు పట్టింపు లేదు. ఎందుకంటే నేను ఆ స్థానాన్ని ఇప్పుడు నాకు ఇచ్చాను. ఎందుకంటే నీవు మళ్లీ ఆ స్థానాన్ని ఇస్తే నీవు ఇప్పటివరకు చేసిన అదే పనిని మళ్లీ ప్రారంభిస్తావు. గతంలో నీవు ఏం చేశావు? గౌరవం మరియు విలువ పోవడం పెద్ద విషయం కాదు. వాటిని తిరిగి పొందడం కూడా ఒక వ్యక్తి ఆలస్యం చేసినా సాధ్యమే. కాని మీ కష్టపడి సాధించిన గౌరవాన్ని, విలువని మళ్లీ అతనికివ్వడం మీ మూర్ఖత్వం. నేను 5 పాయింట్లను మళ్లీ రివైజ్ చేస్తాను. పాయింట్ నంబర్ 1, మీ జీవితాన్ని వదిలి వెళ్లాలనుకునే వాళ్లను వెళ్లనివ్వండి. పాయింట్ నంబర్ 2, మీరు ఈ ప్రపంచానికి ఇచ్చిన సమయాన్ని మీకు ఇవ్వండి, అప్పుడది వేరే స్థాయిలో ఉంటుంది. పాయింట్ నంబర్ 3, భావోద్వేగ శాంతిని నిర్వహించండి. మీ ఆలోచనలలో శాంతి ఉండాలి. మీ మనసులో ఎలాంటి మార్పు ఉండకూడదు. పాయింట్ నంబర్ 4, ఏదైనా కొత్తది, పెద్దది, అవిశ్వసనీయమైనది, ఏదైనా ఊహించలేనిది సాధించండి. పాయింట్ నంబర్ 5, ఒకసారి విలువ తిరిగి వచ్చిన తర్వాత వాళ్లకి మళ్లీ స్థానం లేదు. మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి. ముందుకు సాగండి. మీ కష్టపడి సాధించిన బలంతో మీ దేశం కోసం కాకపోయినా ప్రపంచంలో మీ దేశం పేరు నిలబెట్టండి. జై హింద్. వందే మాతరం.